ముఖ్య అతిథులుగా విచ్చేసిన మన గజ్జి భాస్కర్ యాదవ్ గారికి.
మనం అందరూ స్మరించుకున్న వ్యక్తి ఎవరయ్యా ఉన్నారంటే థామస్ గారికి, శ్రీ కీర్తిశేషులు founder and the WORD and DEED School of India founder Thomas గారిని మనం ఎప్పుడు ఈ యొక్క ఇరవై ఐదు సంవత్సరాల జూబ్లీ సెలబ్రేషన్ చేసుకున్న టైంలో వారిని స్మరించుకోవడం మనం అందరి యొక్క బాధ్యత. అంత ముందుకు విజయవాడ నుంచి హైదరాబాద్ రావాలంటే హయత్ నగర్ బోర్డు చూస్తే ఆహా హైదరాబాద్ వచ్చాం రా బాబు అన్నారు. కానీ వేరే WORD and DEED school అని ఎస్టాబ్లిష్డ్ అయిన తర్వాత ఎప్పుడైతే WORD and DEED school board కనపడుతూ మనం హైదరాబాద్ రీచ్ అయ్యామన్న కాడికి తీసుకొచ్చింది. నేను నా కళ్ళతోటి నేను చూశాను ఈ సంస్థ ఎలా ఎదిగింది, ఎలా ఉన్నది అని. మనం ఎందుకంటే స్కూలు ఈ ఫ్రీ ఎడ్యుకేషన్ ప్రతి ఒక్కడి పేదవాడి కల నిజం చేసింది.